ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచూ కీర్తించుచూ ఉండుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పౌలు ఇక్కడ ఆత్మపూర్ణుల యొక్క లక్షణములను వివరిస్తూ ఉన్నాడు. ఆత్మపూర్ణులైన వారు ఐదు లక్షణములు కలిగి ఉందురు. కీర్తనలు, సంగీతములు, ఆత్మ సంబంధమైన పాటలు ఇవే సూచకమని నేర్పుతూ ఉన్నవి. మొదటిది, ఒకరినొకరు కీర్తనలతో సంగీతములతో ఆత్మ సంబంధమైన పాటలతో సంతోషించుట. సంతోషము అనేది ఆత్మ ఫలములో ఒకటి. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా వాటిని మించి లోతైన విశ్వాసము, తృప్తితో కూడిన అనుభవంతో కూడిన ఆనందమే నిజమైన క్రైస్తవ ఆనందము. బాధలలోనూ శ్రమలలోనూ కూడా ఆనందముగా ఉండగలడు. పౌలు అంటూ ఉన్నాడు, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నానని. ఆత్మపూర్ణుడైన క్రైస్తవుని పాటలు దేవుని నుండి వస్తాయి. ఆత్మశక్తి లేకపోతే అతడు పాటలు ఎన్నటికీ పాడలేడు. అపోస్తుల కార్యంలో పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుతూ కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా దాని ఫలితముగా చెరసాల నాయకుడు తన కుటుంబంతో సహా రక్షణ పొందాడు. వారందరూ అర్ధరాత్రి సమయంలో ఎంతో సంతోషముగా ఉన్నారు. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో, మీలో ఎవనికైనను శ్రమ సంభవించనా అతడు ప్రార్థన చేయవలేను, ఎవనికైనను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలనని వ్రాయబడి ఉన్నది. అనగా కీర్తనలు పాడేది సంతోషముగా ఉన్నవారే. ఈ సంతోషమనున్నది ఆత్మ నింపుదలకు సూచనగా ఉన్నది. అలాగనే రెండవది, ఒకరినొకరు హెచ్చరించుట లేక పురిగొల్పుకొనుట.
హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు గమనిస్తే, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుకొనుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూసిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. ఏ విధమైన తప్పిదములో చిక్కుకొనిన వారిని హెచ్చరించి మంచి దారికి తీసుకుని రావాలి. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనములో, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధములైనటువంటి మీలో ప్రతివాడు తానును శోధింపబడదు ఏమో అని తన విషయమే చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకుని రావాలనని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే మూడవది, మీ హృదయంలో ప్రభును గూర్చి పాడుతూ కీర్తించుడి. కీర్తనలు నలభై కీర్తన రెండు మూడు వచనాలు గమనిస్తే, నాశనకరమైన గుంటలో నుండి ఆయన నన్ను పైకెత్తి నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను. అందుకని భక్తుడు యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువాయనని అంటూ ఉన్నాడు. అయితే గమనించండి ప్రియులారా, పరిశుద్ధాత్మ సంపూర్ణులైన క్రైస్తవులు కలిసి ఉండడంలో ఆనందిస్తారు. ప్రభువులో ఏకత్వాన్ని సంతోషభరితమైనటువంటి అనుభవిస్తారు. వారికి లోక సంబంధమైన ఉన్నత ఉత్తేజాలు అవసరము లేదు. వారికి దైవాత్మ ఉంది. వారికి అవసరమైనదంతా ఆయనే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.